Good morning India. ఈరోజు నేను బెల్లం కజ్జికాయలు చేశాను. బెల్లం కజ్జికాయల్లోకి పూర్ణంలో ఏమేమి వేశానో, పిండి ఏది వాడాను, ఎంతెంత వాడానో పక్కా కొలతలతో అయితే చెప్తాను. వీడియో మొత్తం పూర్తిగా చూసి ఒకసారి ట్రై చేసి చూడండి ఎలా వస్తాయో. చాలా సాఫ్ట్గా కరకర అంటూ చాలా బాగా వస్తాయి. నేను హాఫ్ కిలో మైదా అయితే తీసుకున్నాను. ఇందులో కొంచెం వంట సోడా, కొంచెం ఆయిల్, కొంచెం సాల్ట్ వేసుకొని బాగా ముద్దలాగా కలుపుకోవాలి. చపాతీ పిండి కంటే కొంచెం గట్టిగా కలుపుకోవాలి. బాగా మెత్తగా కలుపుకొని మూత పెట్టేసుకోవాలి. ఈలోపు మనం పూర్ణం పిండి అయితే తయారు చేసుకుందాం. నేను హాఫ్ కిలో మైదా తీసుకున్నాను. అందులోకి పూర్ణం 200 గ్రాములు శనగపప్పు, హాఫ్ కిలో బెల్లం తీసుకున్నాను. బెల్లాన్ని అయితే ముక్కలు ముక్కలుగా దంచుకు పెట్టుకోవాలి. కొంచెం కొంచెం శనగపప్పు మిక్సీ వేసుకొని అందులోనే దంచిన బెల్లం ముక్కల్ని వేసుకొని మళ్ళీ మిక్సీ వేసుకోవాలి. అప్పుడైతే పౌడర్ మెత్తగా వస్తుంది, బెల్లం ముక్కలు కనిపించవు. చూడండి ఎలా అయితే ఉందో మెత్తగా పొడి పొడిగా. నేను 350 గ్రాములు కొబ్బరి తీసుకున్నాను. కొబ్బరిని తురుముకుంటే బాగుంటుంది కజ్జికాయల్లోకి, లేదా ముక్కలు ముక్కలుగా చేసుకొని మిక్సీ వేసుకోవచ్చు. నేను తురిమేది మాకు మిక్సీలోనే వస్తుంది, అందుకని నేను మిక్సీ జార్లో వేస్తున్నాను. వీటన్నిటికీ ఈ జారు వాడాలి తురమడానికి. ఇది అంతా సెట్ చేసుకొని నేను తరిగి పెట్టుకున్న ముక్కల్ని, నేను మీడియం సైజులో ముక్కలు తరుక్కున్నాను. జారు మొత్తం సెట్ చేసేసుకున్నాను. చూడండి, నేను ఈ సైజులో అయితే ముక్కలు తరుక్కున్నాను. ఇవి అన్ని మిక్సీ జార్లో వేసుకొని తురుముకుంటున్నాను. ఇలా పైన గట్టిగా ప్రెస్ చేస్తే అది బాగా తురిమేస్తుంది. చూడండి, తురడం అయితే అయిపోయింది. దీన్ని ఓపెన్ చేసి చూద్దాం. చూడండి ఎంత బాగా వచ్చిందో. నేను ఎప్పుడూ ఇలాగే మిక్సీ జార్లో వేస్తాను కజ్జికాయలు చేసేటప్పుడు. మనం ముందుగా శనగపప్పు బెల్లం మిక్సీ వేసుకున్న మిశ్రమాన్ని, ఈ కొబ్బరి తురుము మిశ్రమాన్ని బాగా కలుపుకోవాలి.
ఇప్పుడు ఇందులోకి యాలకల పౌడరు వేసుకోవాలి. అన్నీ బాగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. మైదా పిండి బాగా మెత్తగా కలుపుకొని అన్ని రౌండ్స్ కట్ చేసుకుంటున్నాను. అంతా కొద్ది కొద్దిగా తీసుకొని కట్ చేసుకొని అవి అయిన తర్వాత ఇంకా కొద్దిగా తీసుకుంటాను. మొత్తం ఒకేసారి తీసుకుంటే పిండి గట్టి పడిపోతుంది. చాలా పల్చగా ఒత్తుకోవాలి, అప్పుడే కరకరలాడుతూ వస్తాయి. మైదా అయితే లావుగా ఒత్తుకున్నామంటే సాగుతూ ఉంటుంది తింటా ఉంటే. చూడండి ఎంత పల్చగా ఒత్తాను, ఏం ఈ రంధ్రాలు లేకుండా పల్చగా ఒత్తుకోవాలి. కజ్జికాయలు ఒత్తేదానికి ఫస్ట్ నీట్గా ఆయిల్ పూసుకోవాలి. ఇప్పుడు మనం ఒత్తుకున్న చపాతీని అందులో పెట్టుకొని పూర్ణం వేసుకోవాలి. ఇదైతే మా పాప చేస్తుంది. నేను చపాతీలన్నీ ఒత్తిస్తూ ఉంటే మా పాప పూర్ణం పెట్టి కజ్జికాయలు చేసి పక్కన పెడుతుంది. పూర్ణం వేసుకొని వాటరు పైన కొంచెం అట్ట అప్లై చేసామంటే అది విడిపోకుండా బాగా గట్టిగా అంటుకుంటుంది. ఇది ఒత్తిన తర్వాత ఎక్స్ట్రా పిండి అంతా స్పూన్తో అలా పక్క తీసేసుకోవాలి. ఇవి 1 by 1 1 by 1 అన్నీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఎక్కువ మోతాదులో చేసేటప్పుడు ఇవి ఆరిపోకుండా ఒక కాటన్ టవల్కి బాగా తడి చేసి గట్టిగా పిండేసి పైన వేసుకున్నామంటే అవి ఆరిపోకుండా ఉంటాయి ఎక్కువ చేసుకునేటప్పుడు. ఇట్లా అన్నీ చేసేసింది మా అమ్మాయి. పిండి అనేది చపాతీ కంటే కొంచెం గట్టిగా ఉండాలి. చపాతీ పిండి కంటే ఒత్తుకునేటప్పుడు పల్చగా ఒత్తుకోవాలి, అప్పుడే కజ్జికాయలు చాలా బాగుంటాయి. కజ్జికాయలు అయితే అన్నీ చేయడం అయిపోయింది. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకొని ఆయిల్ వేడి చేసుకుందాం. మా అమ్మాయి చూడండి ఎంత చక్కగా తీస్తుందో నీట్గా.
ఒక 4-5 ఒత్తిన తర్వాత కింద కజ్జికాయ చెక్కలకి ఆయిల్ అనేది ఆరిపోయి ఉంటుంది. మళ్ళీ మనం ఆయిల్ అప్లై చేసుకుంటా ఉండాలి. అప్పుడే అంటుకోకుండా నీట్గా వస్తాయి. ఆయిల్ అయితే హీట్ అవుతూ ఉంది. మంట అనేది ఎక్కువ పెట్టుకోకూడదు, మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఎక్కువ పెట్టుకొని బాగా ఆయిల్ హీట్ అయిన తర్వాత కాల్చేసామంటే కజ్జికాయలు మెత్తగా ఉంటాయి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఆయిల్ ఓవర్ హీట్ అవ్వకుండా కాల్చుకోవాలి. అప్పుడే కజ్జికాయ కరకరకర అంటుంది. అన్నీ అయితే కాల్చుకొని 1 by 1 1 by 1 వేసుకొని అన్నీ కాల్చుకున్నాము. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. ఇలా బాగా కాలిన తర్వాత తీసుకోవాలి. చాలామంది కజ్జికాయలు మెత్తగా వస్తాయి మెత్తగా వస్తాయి అంటారు. ఎందుకంటే ఆయిల్ అనేది ఓవర్ హీట్ అవ్వకూడదు, లైట్ హీట్ అవ్వాలి. మంట అనేది కూడా ఎక్కువ పెట్టకూడదు, మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. అప్పుడు కజ్జికాయ అనేది బాగా కాలి అప్పుడు కరకర అంటది, మెత్తగా అనకుండా. అన్నీ అయితే కాల్ చేసుకున్నాం. అంతే అండి, సింపుల్ కజ్జికాయలు రెడీ.